శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జై శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ ద్వాదశి సోమవారం, ఆశ్లేష నక్షత్రం, సుకర్మయోగం, భవ బాలవ కౌలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సమస్తమైనటువంటి దోషాల యొక్క పరిహారాలు చేసుకునటానికి, ఇతరత్ర సాధారణమైనటువంటి కార్యక్రమాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. నిన్ను చేసినటువంటి ఏకాదశి వ్రతం ఏదైతే ఉందో దానికి ఈ రోజున పారణ. నిన్నటి ఏకాదశి వ్రతానికి నేటి రోజున పారణ. ఈ రోజున పుండరీకాక్షుని పూజించి మనమందరం కూడా పారణ చేయాలి అని, అలానే నృసింహ ద్వాదశి వ్రతాన్ని కూడా ఈ రోజునే ఆచరించాలి అని చెప్తారు. ఈ ద్వాదశి వ్రతాలు కూడా ఏకాదశి ఎంత ప్రధానంగా చెప్పబడిందో అంతే ప్రధానంగా వరాహ పురాణంలో పేర్కొంటారు. ఈ ద్వాదశి వ్రతాలన్నింటినీ కూడా దూర్వాస మహర్షి చెప్తారు. ఈ దూర్వాస మహర్షి ఈ వ్రతాల గురించి ప్రస్తావన చేస్తూ ఎవరైతే ద్వాదశి వ్రతాన్ని వదిలిపెట్టకుండా ప్రతి మాసంలో కూడా శుద్ధ ద్వాదశి ఉన్నటువంటి నాడు ఆచరిస్తారో వారందరికీ ఇహంలో సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కలిగి తీరతాయి అని చెప్పి నొక్కి వక్కాణిస్తూ మోక్షం కూడా ప్రధానంగా లభిస్తుంది అని చెప్తారు. ఇది ఇహాన్ని పరాన్ని పొందడానికి రెండింటికి కూడా ఉపకరించేటువంటి వ్రతం, ఇది అద్భుతమైనటువంటిది అని చెప్పని ఆయన ఘంటాపదంగా చెప్తూ ఒక్కొక్క ద్వాదశి నాడు ఏ ప్రకారంగా ఏ దేవతని ఏ ప్రకారంగా పూజించాలి, అలా పూజించి గతంలో తరించినటువంటి వారు ఎవరు ఉన్నారు అనేదంతా కూడా విస్తారంగా వరాహ పురాణంలో మనకి తెలియజేస్తాడు స్వామి. దాన్ని అనుసరించి ఈ రోజు ఉన్నటువంటి ద్వాదశి నాడు నృసింహస్వామి వారిని పూజించాలి. ఇలా నృసింహుని పూజించేటువంటి ద్వాదశి కనుక దీనికి నృసింహ ద్వాదశి వ్రతము అనబడేటువంటి పేరున్నది అని చెప్పని ఇక్కడ తెలియజేస్తారు. మరి నిన్నటి రోజున ఏకాదశి వ్రతం చేశాం. ఈ రోజు ఒకవేళ ద్వాదశి వ్రతం చేయాలి అనుకున్నట్లయితే మరి ఇవాళ కూడా ఉపవాసం ఉండాలి. మరి ఈరోజు ఉపవాసం ఉన్నట్లయితే నిన్నటి ఏకాదశి ఉపవాసం చేసి ఇవాళ కూడా ఉపవాసం చేస్తే ద్వాదశి నాడు పారణ చేయకపోతే ఏకాదశి ఫలితం దక్కదు కదా అన్నప్పుడు కేవలం తులసి ఆకు వేసినటువంటి నీటితోటి ఆచమనం చేసి ఏకాదశి వ్రతాన్ని వదిలిపెట్టి తిరిగి మళ్ళీ ద్వాదశికి సంకల్పం చేసుకుని వ్రతాన్ని చేయాలి. కనుక శక్తి కలిగినటువంటి వారు ఈ ప్రకారంగా చేయవచ్చును అని. ఈ నృసింహ ద్వాదశి యొక్క విశేషం ఏమిటి, దీన్ని ఆచరించి తరించినటువంటి వారు ఎవరున్నారు, వాటన్నిటిని గురించి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏకాదశి విష్ణు స్వరూపమైతే ద్వాదశి లక్ష్మీ స్వరూపం. అందుకనే ద్వాదశిని చాలా గొప్పగా చెప్తారు. ఈ ద్వాదశి తిథి ఎప్పుడు వచ్చినప్పటికీ అది శుక్లపక్షంలో కావచ్చు, కృష్ణపక్షంలో కావచ్చు, ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నూనెతో చేసినటువంటి పదార్థాలు ముందుగా స్వీకరించకూడదు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ద్వాదశి నాడు కేవలం నేతితో చేసినటువంటి పదార్థాలు మాత్రమే స్వీకరించాలి. అలానే తలకి నూనె అంటుకొని స్నానం ఆచరించకూడదు.
మామూలుగా స్నానం చేయాలి తప్ప తలకి నూనె పెట్టుకోకూడదు. అలానే ఈరోజు అసత్యమని పలకకూడదు. ఎంతగా దానం చేస్తే అంత మంచిది. ఎవరినైనప్పటికీ కూడా నొప్పించకుండా మెలిగే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ సత్వగుణాన్ని వృద్ధి చేసుకునేటువంటి విధంగానే మన ప్రవర్తన ఎప్పుడు కూడా ఏకాదశి నాడు, ద్వాదశి నాడు ఉండాలి. అసలు పాల్గొన మాసమే నృసింహారాధనకు చాలా విశేషమైనటువంటిది. అందు ఈ ద్వాదశి ఇంకా విశేషం. నృసింహారాధనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మిగతా అవతారాలకి నృసింహావతారానికి ఉన్నటువంటి ప్రత్యేకత, స్వామి ముందు కంగారు పడ్డాట. ఎప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడుగుతున్నాడు, నీ దేవుడు ఎక్కడున్నాడో చెప్పరా అంటే, నా దేవుడు ఇందులో ఉన్నాడు అందులో ఉన్నాడు అనేటువంటి మాట ఏం లేదని తండ్రి, ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదు. అనంగానే మొట్టమొదటి ఉలిక్కిపడి తత్తరపాటుతోటి స్థిరమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే నారాయణుడేట. ఇప్పుడు ఈ హిరణ్యకశిపుడు ఎక్కడున్నాడో చూపించు అంటే అందులోంచి ఈయన బయటికి రావాలి. మరి వీడు ఎక్కడున్నాడో చూపించు అన్నప్పుడు ఏది అడుగుతాడో తెలియదు కదా, అందుకని ప్రత్యేకంగా ఆగేట. ఈ స్తంభంలో చూపెడతావా? ఆ ఉన్నాడు స్వామి, స్తంభంలో కూడా నా దేవుడు ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదు. వెంటనే స్తంభం నుంచి బహిర్గతం అవ్వడానికి గాను తాను సర్వవ్యాపకుడే అక్కడ ఉన్నాడు కనుక ఆ స్తంభంలో నుంచి వెంటనే నృసింహాకృతితోటి బయటకు వచ్చాట. ఇలా అన్నింటా సర్వవ్యాపకమై ఉండి తనను సర్వత్రా దర్శనం చేసేటువంటి వారిని సర్వ విధాలా రక్షిస్తాడు కనుక నృసింహ రూపం రక్షణ ప్రధానమైనటువంటి రూపంగా, మోక్ష ప్రధానమైనటువంటి రూపంగా చెప్పబడుతూ వస్తున్నటువంటిది. ఇది అద్భుతమైనటువంటి రక్షణనిచ్చేటువంటి రూపం. దేని నుంచి రక్షణిస్తుంది? ఈ సంసార తాపత్రయాల నుంచి రక్షణిస్తుంది. అంతేగాక నువ్వు దేన్ని చూసి ఎక్కువగా భీతి చెందుతావో ఆ భీతిని పోగొట్టుకోవడానికి గాను రక్షణిస్తుంది. అందుకని ఎప్పుడు కూడా నృసింహ నామస్మరణ చేసేటువంటి వారెవరికి కూడా భయము దరిదాపులకు కూడా రాదు అని చెప్తారు. ఈ రోజున బుద్ధిమంతుడైనటువంటి వాడు చక్కగా మండపారాధన చేసుకొని, అంటే చక్కగా ఒక వస్త్రాన్ని పెట్టుకొని ఆ వస్త్రం మీద బియ్యం పోసి దాని మీద ఒక బ్రహ్మాండమైనటువంటి కలశాన్ని ఉంచి దాని మీద రెండు పంచల చాపలను పెట్టుకొని బంగారంతో చేసినటువంటి నృసింహ ప్రతిమని కానీ, శక్తి లేకపోతే ఒక రూపాయి కాసిన నృసింహ ప్రతిమగా భావన చేసి దాని మీద ఉంచి కానీ నృసింహస్వామి వారిని పూజించాలట. నారసింహాయ పాదౌతు గోవిందాయే తూర్యుత్తదా అంటూ ఇక్కడ దీని విశేషాన్ని చెప్తారు. ఓం నరసింహాయ నమః అని పాదాలను, గోవిందాయ నమః అని తొడలను, విశ్వభుజే నమః అని నడుమును, అనిరుద్ధాయ నమః అని రొమ్ముని, శితికంఠాయ నమః అని కంఠాన్ని, ఓం పింగకేశాయ నమః అని శిరస్సును, అలానే అసురధ్వంసకాయ నమః అని చక్రమును, తోయాత్మనే నమః అని శంఖమును, అలానే గంధాదులతోటి పుష్పాదులతోటి స్వామిని విశేషంగా సహస్రనామంతో అష్టోత్తరంతో ఇలా పూజ చేయాలి. ఇప్పటిదాకా చెప్పినది అంగపూజ. ఇలా అంగపూజ అయిన తర్వాత స్వామివారిని విశేషంగా సహస్రనామాలతోటి అష్టోత్తరనామాలతోటి అన్ని విధాలా కూడా పూజించి దాని తర్వాత ఇలా పూజ చేసినటువంటి ఈ కలశంతో సహా ఈ మండపానంతా కూడా బ్రాహ్మడికి దానంగా ఇచ్చివేయాలి. దీన్నే నృసింహద్వాదశి వ్రతంగా చెప్తారు. మరి ఈ నృసింహద్వాదశి వ్రతాన్ని పూర్వం ఎవరన్నా చేశారా? అలా చేసి తరించినటువంటి వారు ఎవరున్నారు అంటే, ఆసీత్ కింపురుషే వర్షే రాజా పరమధార్మిక భారతేతి చ విఖ్యాత తస్య వత్ససుతో అభవత్ అంటూ పూర్వం కింపురుష వర్షంలో మిక్కిలి ధార్మికులైనటువంటి భారతుడు అనబడేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతని యొక్క కుమారుడు వత్సుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఆయన ఈ వ్రతాన్ని చేశాడు. ఏ సందర్భంలో చేశాడు, ఎందుకు చేయవలసింది వలసి వచ్చింది అనేటువంటి దాన్నంతా కూడా విస్తారంగా చెప్తాను విను అంటూ ఈ వ్రత కథని సాక్షాత్తు దూర్వాస మహర్షి ప్రకారంగా చెప్తున్నారు. ఈ యొక్క వత్సుడు అనబడేటువంటి చక్రవర్తి పెద్దదైనటువంటి యుద్ధాన్ని చేసి ఆ యుద్ధంలో తన రాజ్యాన్నంతా కూడా పోగొట్టుకున్నట్ట. శత్రువుల చేతిలో పరాజయం పాలయ్యాడు. అలా రాజ్యము, సమస్తమైనటువంటి ధనము, సంపత్తి అంతా పోయినప్పుడు ఈ వత్సమహారాజు గారు రాజ్యాన్ని అంతా వదిలేసి అడవుల పాలయ్యారు. ఆ అరణ్యంలో కీకారణ్య మధ్యంలో ఉంటూ తను ఉద్ధరించగలిగినటువంటి వారు ఎవరన్నా ఒక్కరన్నా కనబడబోతారా అని చెప్పని దైవవశం చేత భగవంతుని ప్రార్థన చేస్తూ అక్కడే ఉండిపోయాట. కాలేన గచ్చతా సోద వశిష్ఠేన మహర్షిన కిం కార్యమితి సప్రోక్తో వస సస్మిన్ మహాశ్రమే. చాలా కాలం గడిచిన తర్వాత ఈయన ఒక రోజున వశిష్ఠాశ్రమానికి వెళ్ళాడు. ఆ వశిష్ఠాశ్రమంలో కూడా చాలా కాలం ఉంటూ ఉండిపోయాడు. అప్పుడు ఒక రోజున వశిష్ఠ మహర్షిని పిలిచి అడిగాట, నాయన నువ్వు చాలా కాలం నుంచి నా ఆశ్రమంలో ఉన్నావు, నువ్వు చక్రవర్తివి కదా, ఎందుకు ఇలా ఋషివాటికలోనే ఎప్పటికీ ఇలానే ఉండిపోతున్నావు, నీకేమిటి ఉన్నటువంటి ఆపదేమిటి, నీ ఇబ్బంది ఏమిటి చెప్పు, నీకేమైనా కష్టం ఉంటే నేను తీరుస్తానన్నట్ట వశిష్ఠ మహర్షి, ఆయన బ్రహ్మర్షి. వెంటనే వశిష్ఠుడికి తనకున్నటువంటి కష్టమంతా చెప్పుకున్నట్టు ఈ వత్స చక్రవర్తి. దాంతో చిరునవ్వు నవ్వినటువంటి వాడై ఆ వశిష్ఠ మహర్షి ఈయనకి నృసింహద్వాదశి వ్రతాన్ని ఉపదేశం చేశాట. ఆయన నువ్వు పాల్గొన మాసంలో వచ్చేటువంటి శుద్ధ ద్వాదశి ఉన్నటువంటి రోజున నృసింహమూర్తిని ఆరాధన చేసి నృసింహానుగ్రహం కోసమే గనక తపస్సు చేసినట్లయితే స్వామి నిన్ను కటాక్షిస్తాడు, దాంతో పోయినటువంటి రాజ్యాన్ని నువ్వు తిరిగి పొందగలుగుతావు, శత్రువుల మీద విజయాన్ని సాధించుకొనగలుగుతావు అని చెప్పగానే సంతోషపడినటువంటి వాడై అదే ప్రకారంగా ఈ ద్వాదశి వ్రతానికి సంకల్పం చేసి విధిపూర్వకంగా వశిష్ఠుడి యొక్క ఆధ్వర్యంలోనే ఈ వ్రతాన్నంతా కూడా నిర్వర్తించాట ఈ వత్సుడు అనేవాడేటువంటి చక్రవర్తి. చేసేటువంటి వాడు భక్తితో చేస్తున్నాడు, చేయించేటువంటి వాడు సాక్షాత్తు బ్రహ్మర్షి అనేటువంటి కారణం చేత వెనువెంటనే ఫలితాన్ని ఇచ్చిందట ఆ వ్రతం. పైగా ఇది ఎప్పటి మాట, కృతయుగం నాటి మాట. అందుకని వెనువెంటనే ఆ వ్రతం ప్రభావాన్ని ఇచ్చింది. ఎట్లా? తస్య వ్రతాంతే భగవాన్ నారసింహ స్తుతోష చక్రం ప్రదాస్య శత్రూణాం విధ్వంసనకరం పరం. ఆ వ్రతం పూర్తవుతూనే నృసింహస్వామి వారు సాక్షాత్కరించినటువంటి వారై ఆ వత్స చక్రవర్తికి సుదర్శన చక్ర అంశతో ఉన్నటువంటి మరొక చక్రాన్ని ప్రభవింపజేసి ఆయనకు అనుగ్రహించాట. ఆయన ఈ చక్ర ప్రభావం చేత నువ్వు యుద్ధం చేసినట్లయితే కనుక సమస్తమైనటువంటి శత్రువులు కూడా నువ్వు జయించగలుగుతావు అని చెప్పని. విష్ణు చక్రం అంటే సామాన్యమాది. ఆ విష్ణు చక్ర సహాయంతో సమస్తమైనటువంటి శత్రువులు కూడా జయించినటువంటి వాడై ఈ రాజు తిరిగి మళ్ళీ తన రాజ్యాన్ని పొంది జీవిత పర్యంతము కూడా ఎక్కడా నిష్కంటకంగా రాజ్య పరిపాలన చేసినటువంటి వాడై భక్తితోటి ధార్మికమైనటువంటి నడవడితోటి జీవనాన్నంతా కూడా గడిపి అంత్యమందు కైవల్యాన్ని పొందాడు, విష్ణులోకాన్ని పొందాడు వ్రత ప్రభావం చేత అని వ్రతకథ మనకి తెలియజేస్తూ వస్తున్నది. ఏషా ధన్య పాపహర ద్వాదశి భవతో మునే కజితా యా ప్రయత్నేన శ్రుత్వా కురు ఇదేప్సితం. కనుక ఈ వ్రతము చాలా గొప్పదైనటువంటిది, ధన్యులను చేసేటువంటిది, సమస్తమైనటువంటి పాపాలు కూడా పోగొట్టేటువంటిది, కోరికలన్నింటినీ కూడా ఇచ్చేటువంటిది కనుక ఈ ద్వాదశి వ్రతాన్ని ఎల్లరూ చేయాలి అని చెప్పని దుర్వాస మహర్షి మనకు బోధ చేస్తున్నారు. ఆ మహర్షి వాక్యాన్ని అనుసరించి ఈ రోజు మనం అందరం కూడా నృసింహుని సేవించి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకొని మనం ఏ Pariharalu పాటించినట్లయితే మనకు ఉండేటువంటి కష్టాల్లోంచి మనం బయటపడవచ్చు మనం తెలుసుకుంటూ వస్తున్నాం. పైగా ఇవన్నీ కూడా ఉత్తర భారతదేశంలో విరివిగా ఉన్నటువంటి Pariharalu అని చెప్పి కూడా మనం చెప్పుకుంటున్నాం. అంటే అనుభవంలో ఉన్నటువంటి Pariharalu అనమాట. మనకి కొత్త కావచ్చు కానీ ఇవి అనుభవంలో ఉన్నటువంటి Pariharalu. ఆ క్రమంలో ఈ రోజున పదే పదే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని అనుకున్నప్పుడు ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉండటానికి గాను ఉపకరించేటువంటి తేలికైనటువంటి పరిహారాన్ని గురించి మనం తెలుసుకుందాం. దీనికి మీరు చేయవలసిందల్లా పెద్ద కష్టమైన పని కూడా ఏం లేదు. ఏ రోజైతే హోలీ దహనం జరుగుతుందో ఆ రోజు సాయంకాలం సాయంకాలం పూట హోలీ దహనం చేస్తారు కదా, ఆ రోజే మీరు ఏం చేస్తారని అంటే రెండు పిండి దీపాలు తయారు చేసుకోండి. ఈ రెండు పిండి దీపాలు కూడా దేంతో చేసినవి ఉండాలి? బియ్య పిండితో చేసినటువంటివే అయి ఉండాలి. చక్కగా బియ్య పిండి తీసుకొని దాంట్లో బాగా అంత నీరు పోసి ఉండల్లాగా తయారు చేసుకొని ఆ ఉండల మధ్యలో చక్కగా ఇలా బొటన వేలుతో గుంటలాగా చేసుకుంటే దానికి ఒక ప్రమిద ఆకారాన్ని ఇవ్వండి. ప్రమిద ఆకారాన్ని ఇస్తే అవి పిండి దీపాలు అయిపోతాయి. ఇప్పుడు ఈ పిండి దీపాల్లో నూనె కానీ నెయ్యి కానీ వేసి గడపకి బయట వైపున అటుపక్క ఇటుపక్క రెండు దీపాలు వెలిగించండి. మెయిన్ డోర్కి అటువైపు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, కుడివైపు ఎడం వైపుగా రెండు దీపాలు వెలిగించండి. బయట వైపుగా వెలిగినంతసేపు వెలుగుతాయి. మీరు నువ్వు నూనెతో వెలిగిస్తారా, ఆవు నెయ్యితో వెలిగిస్తారా మీ ఇష్టం. వెలిగినంతసేపు వెలగనివ్వండి. ఎప్పుడైతే ఈ దీపాలు రెండు కూడా కొండెక్కిపోతాయో, చల్లారిపోతాయో అప్పుడు ఆ ప్రమిదల్ని ఉన్న పలాన తీసుకొని, ఈ పిండి ప్రమిదలు ఉన్న పలాన తీసుకొని వీటిని తీసుకువెళ్ళి ఎక్కడైతే ఈ హోళికాగ్ని రగిల్చారో ఆ మంటల్లో తీసుకువెళ్ళి దీన్ని వేసేయాలి. ఆ మంటల్లో ఆ హోళికాగ్ని వెలుగుతూ ఉండగా ఇవి తీసుకువెళ్ళి మీరు వేసేసేయాలి. అయితే ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల్లా ఏంటంటే, మీరు ఈ రెండు దీపాలు వెలిగించినప్పుడు గడపకి కుడివైపు ఎడం వైపు ఈ రెండు దీపాలు కూడా వెలిగించినప్పుడు ఎర్ర గులాలు తీసుకోండి. ఆ ఎర్ర గులాలు తీసుకొని మహాలక్ష్మికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంటి ఆ ప్రధానమైనటువంటి గడప పైన చక్కగా ఎర్ర గులాలంతా జల్లేసేయండి. ముఖ్యంగా ఆ పక్కలు ఉంటాయి కదా, గడపకి కార్నర్స్ ఉంటాయి కదా, వాటి మీద ఎక్కువగా వేయండి. అప్పుడు త్వరగా పోకుండా ఉంటుంది ఆ గులాలు. చక్కగా వేసి మొత్తం గడప అంతా కూడా ఎర్ర గులాలు వేసేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇంతే, మరొక్కమారు చెప్తున్నాను. రెండు పిండి దీపాలు తయారు చేసుకోవాలి. వాటిని గడపకి అటువైపు ఇటువైపు పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని చక్కగా గడప మీద ఎర్రటి గులాలు జల్లాలి. ఈ పిండి దీపాల్లో ఉండేటువంటి దీపాలు కొండెక్కిన తర్వాత, చల్లారిన తర్వాత వీటిని తీసుకువెళ్ళి హోలికాగ్ని ఏదైతే ఉందో దాంట్లో వేసేసి నమస్కారం చేసుకోవాలి. మాకెక్కడా ఆర్థికంగా ఇబ్బందులు రాకూడదని చెప్పని లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పదే పదే వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు క్రమేపీ తీరడం అనేది ప్రారంభమవుతాయి. ఒక్కసారిగా రాత్రి రాత్రి ఫలితాలు రావు కదా, నిదానం మీద మంచి ఫలితాన్ని మనం సొంతం చేసుకోగలుగుతాం. ఇటువంటి హోలీకి సంబంధించిన మరిన్ని పరిహారాలతో, విశిష్టమైన అంశాలతో రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.